అందరికీ నమస్కారం. ఈరోజు మనం పవిత్రమైన కార్తీక మాస సమాప్తం గురించి, అలాగే ఈ మాసం ఎందుకు దేవతలు, ఋషులు, భక్తులు అంత పవిత్రంగా భావిస్తారు మరియు దీని ఆచరణ ఫలితంగా లభించే పుణ్యఫలాల గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం అంటే శివుడు, విష్ణువు ఇద్దరికీ అత్యంత ప్రీతికరమైన మాసం. స్కాంద పురాణం, పద్మ పురాణం, భవిష్య పురాణం మరియు శివ పురాణం అన్నింటిలోనూ కార్తీక మాసపు మహిమను చాలా గొప్పగా వివరించారు. కార్తీక మాస ఆచరణ మహిమలో ఈ మాసం ప్రారంభం నుండి భక్తులు నిత్య స్నానాలు, దీపారాధన, ఉపవాసం మరియు భగవత్ స్మరణలో తల మునకలై ఉంటారు. ఇది మనలోని చీకటిని తొలగించి జ్ఞాన దీపాన్ని వెలిగించే ఆధ్యాత్మికమైన కాలం. పద్మపురాణంలో శ్రీ మహావిష్ణువు స్వయంగా ఇలా అన్నారు: కార్తీక మాసంలో చేసే ఒక దీపదానం అనేక యజ్ఞాల కంటే చాలా గొప్పది. ఈ మాసంలో నదీ స్నానం, భోజన నియమం మరియు భగవత్ సేవ వీటిని చేసేవారు నాకెంతో ప్రీతిపాత్రులు. ఇక శివపురాణంలో ఏం చెప్తున్నారంటే, కార్తీక మాసంలో శివలింగం ముందు వెలిగించిన దీపం పాపరాశులను భస్మీపటలం చేసి నశింపజేస్తుంది. ఆ భక్తుడు మరణానంతరం నా కైలాసంలో నివసిస్తాడని చెబుతుంది. ఒక పురాణ సంఘటనలో ఒకసారి నారద మహర్షి విష్ణులోకానికి వెళ్ళి భగవంతుని ఇలా అడిగారు: ప్రభు, భూమిలో అనేక పుణ్యమాసాలు ఉన్నాయి, వాటిలో మహోన్నతమైనది, అత్యుత్తమైనది ఏది అని అడిగారు. శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో ఇలా సెలవిచ్చారు: ఓ నారద, కార్తీక మాసం అత్యుత్తమమైనది. ఈ మాసంలో శివుడు మరియు నేను ఇద్దరం భక్తులకు చాలా సులభంగా లభిస్తాం. కార్తీక మాసంలో ఎవరు దీపం వెలిగిస్తారో వారు తమ పూర్వజుల ఏడు తరాలను కూడా విమోచితులను చేస్తారు. తరువాత శ్రీ మహావిష్ణువు ఉదాహరణగా ఇలా చెప్పారు: వైశ్య వంశానికి చెందిన దీపకరుడు అనే భక్తుడు ఒకసారి కార్తీక మాసంలో సాయంత్రం నదీ తీరంలో స్నానం చేసి ఒక మట్టి దీపం వెలిగించి శ్రీ మహాశివునికి అర్పించారు. అతనికి మరే వ్రతం చేయడానికి సామర్థ్యం లేకపోయినా ఆ చిన్న దీపదానం ఫలితంగా అతనికి తరువాత జన్మలో కైలాసంలో నివాసం లభించింది. అప్పుడు నారదుడు ఆశ్చర్యపడి అడిగాడు, ఒక చిన్న దీపం అంత పుణ్యఫలం ఇస్తుందా అని అని అడిగాడు. శ్రీ మహావిష్ణువు ఇలా అన్నారు: దీపం వెలిగించటం అంటే జ్ఞానాన్ని వెలిగించటం, చీకటిని తొలగించడం అంటే అవిద్య తొలగటం. అందుకే ఇది అత్యున్నతమైన పుణ్యం. కార్తీక మాసం యొక్క చివరి రోజు పౌర్ణమి రోజు. ఇది అత్యంత పవిత్రమైనది. ఆ రోజున చేసే దీపదానం మరియు వ్రత సమాప్తి హోమం పూర్ణ ఫలాన్ని ఇస్తాయి. కార్తీక పౌర్ణమి నాడు నదిలో స్నానం చేసిన వాడు అన్ని పాపాల నుండి విముక్తి పొంది శివలోకానికి చేరతాడు. ఇది శివ విష్ణువుల ఏకత్వాన్ని సూచిస్తుంది.
కార్తీక మాసం మనిషిని దేవత స్థాయికి తీసుకువెళ్ళగలిగే శక్తి గల కాలం. దీపారాధన అంటే వెలుగును వెలిగించటం కాదు, మన ఆత్మలోని దివ్య చైతన్యాన్ని మేల్కొల్పగలగడం. ఈ మాసం చివరిగా మనం మనలోని దుర్మార్గాన్ని ఆర్పి ధర్మదీపాన్ని వెలిగిద్దాం. ప్రియమైన భక్తులారా, ఈ వీడియోతో మనం ముప్పై రోజుల కార్తీక పురాణ యాత్ర ముగుస్తోంది. ఈ ముప్పై రోజుల్లో మనం ప్రతిరోజు ఒక పవిత్రమైన కథ, భక్తి, వ్రతం, ధర్మం మరియు దివ్య జ్ఞానం నిండిన కొన్ని కథలను కలిసి విన్నాం, తెలుసుకున్నాం, ఆచరించాం. ఈ కథల యొక్క ఉద్దేశం ఏమిటంటే మనలో భక్తిని మేల్కొల్పగలగడం, కార్తీక మాసం యొక్క ఆధ్యాత్మిక విలువను గుర్తు చేయడం. ఈ కథలను చదివినా, విన్నా, పంచుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వీడియోలను తయారు చేసే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ భక్తి, మీ సమయం, మీ ప్రేమ ఈ సిరీస్ని అర్థవంతం చేశాయి. శివపార్వతుల ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ మీద ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. హరహర సమేత కార్తీక మాస మహిమ సఫలం కావాలని కోరుకుంటూ ఆ మహాశివుణ్ణి మరొక్కసారి స్మరించుకుందాం. హరహర మహాదేవ శంభో శంకర్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.